STUDIO4NEWS కి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం పర్వతాపురం గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి అయిన సందర్భంగా పర్వతాపురం గ్రామం నందు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. గ్రామ టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఎన్నికల హామీలో భాగంగా సూపర్ 6 పథకాలు మేనిఫెస్టో పెట్టారు కూటమి పార్టీలో. అందులో భాగంగా మొదటి 100 రోజుల్లోనే చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి ఇప్పుడు మన కూటమి పార్టీలో అధికారంలోకి వచ్చిన వెంటనే 100 రోజుల్లోనే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోయినా దాదాపు 65 లక్షల మందికి పింఛన్లు అందిస్తున్నామని ఈ కార్యక్రమంలో పర్వతాపురం గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షులు బొర్రా నాగేశ్వరరావు, టీడీపీ మాజీ అధ్యక్షులు బి చెన్నారావు, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కె ప్రభాకర్ రావు, చీపు మల్లేశ్వరరావు, మల్లికార్జునరావు, ఉయ్యాల దిలీప్, మిద్దే మురళి, మిద్దే సుభాష్, సదాశివరావు తదితరులు పాల్గొన్నారు.
చాట్రాయి మండలం పర్వతాపురం గ్రామంలో ఎన్డీఏ కూటమి 100 రోజులు దిగ్విజయంగా పరిపాలన సాగించి మంచి ప్రభుత్వంగా గుర్తింపు పొంది మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి శారద గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కేక్ కట్ చేసి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. చాట్రాయి మండలంలోని ఎన్నడూ లేని విధంగా గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో 5 సంవత్సరాల సమయంలో దాదాపు 20 లక్షల రూపాయలు ఇప్పుడు మాకు కేటాయించడం జరిగింది. వైఎస్ఆర్ గవర్నమెంట్లో 5 సంవత్సరాలలో కేటాయించినటువంటి నిధులను మంత్రి శారద గారు ప్రత్యేక దృష్టి మా గ్రామం మీద పెట్టి 20 లక్షల నిధులు మంజూరు చేసినందుకు ప్రత్యేకంగా శారద గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా మూడు గ్రామాల ఈ మూడు గ్రామాల నావి అనే నాయకుడు ఇప్పటి వరకు కూడా అతను ప్రత్యేకంగా మా గ్రామానికి ఏమీ చేసింది లేదు. సారథి గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు. ఇలాగే మా యొక్క గ్రామాన్ని ప్రగతి పథంలో నడిపించాలని సారథి గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.